హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో రాగి పిండితో హెల్దీ అయిన దోశలు. ఇవి ఈవినింగ్ టైంలో కానీ లేదంటే మార్నింగ్ టైంలో మనం ఎప్పుడైనా పప్పు పోయడం మర్చిపోయినా కానీ టిఫిన్కి ఈ రాగి దోశలు అప్పటికప్పుడు పోసుకుని తినేయచ్చండి. చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఎంతో ఇష్టపడతారు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినేస్తారు. అండ్ ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఈవినింగ్ టైంలో మనకేమైనా తినాలనిపించినప్పుడైనా ఈ రాగి దోశలు అప్పటికప్పుడు కలిపేసుకుని తినేయచ్చు. ఇందులోకి టొమాటో చట్నీ కూడా ఎంతో ఈజీగా ఎలా చేసుకోవాలో, ఇంట్లో పచ్చిమిర్చి లేకపోయినా సరే అప్పటికప్పుడు టొమాటో చట్నీ ఎలా టేస్టీగా చేసుకోవాలో రాగి దోశల్లో ఈ టొమాటో చట్నీ నంచుకుని తింటే చాలా చాలా బాగుండిద్దండి. ఒకసారి ఎలా చేయాలో మరి చూసేద్దాం. రాగి పిండిని మిక్సీ జార్లోకి ఈ విధంగా వేసేసుకోండి. ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకుని అందులో రాగి పిండి యాడ్ చేసేసుకున్నాము. మనం ప్యాకెట్ పిండి అయినా సరే లేదంటే పట్టించిన పిండి అయినా సరే ఈ విధంగా యాడ్ చేసేయండి. ఇప్పుడు మనం బీప్ పిండి, కొంచెం బీప్ పిండి అయితే సరిపోతుందండి, ఎక్కువ పట్టదు. ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ బీప్ పిండి బీప్ పిండి కూడా వేసేసుకోండి. అలానే కొంచెం బొంబాయి రవ్వ, మనకి దోశలు క్రిస్పీగా రావడానికి కొంచెం బొంబాయి రవ్వ అయితే సరిపోతుంది. ఒక స్పూన్ బొంబాయి రవ్వ కూడా వేసేసుకోండి. ఒకటి లేదా రెండు స్పూన్లు, అంతకుమించి ఎక్కువ బొంబాయి రవ్వ పట్టదు. ఇలా బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసి పెరుగు, ఇందులో పెరుగు కూడా వేసేసుకుంటున్నాము. ఇలా పెరుగు కూడా వేసేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా పెరుగు కొంచెం యాడ్ చేసుకోండి. పెరుగు కూడా వేసేసుకున్నాం. మూత పెట్టి ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ గ్రైండ్ చేసేసుకోండి. మనకి దోశ పిండిలాగా రెడీ అయిపోతుంది. గమనించారా అండి? కొంచెం కొంచెం వాటర్ పోసుకుని గ్రైండ్ చేసుకుంటే చక్కగా పర్ఫెక్ట్గా మనకి దోశ రాగి పిండితో దోశ పిండి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రాగి దోశల్లోకి టొమాటో చట్నీ ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసేయండి. ఒక గంటి ఆయిల్ వేసేసినాక టొమాటో ముక్కలు ఈ విధంగా కట్ చేసి అట్టు పెట్టుకున్న టొమాటో ముక్కల్ని ఒక మూడు పెద్ద టొమాటోలు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని ఆయిల్లో వేసేసుకున్నాను. ఆయిల్లో టొమాటో ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. అలానే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. అలానే చిటికెడు పసుపు పసుపు కూడా వేసి ఒకసారి గెంటితో బాగా కలిపుకోండి. ఇందులోనే టమాటో ముక్కలు కాస్త మగ్గినాక మాత్రమే, కొంచెం మగ్గినాక మాత్రమే చింతపండు వేసేసి, కొంచెం చింతపండు అయితే సరిపోతుంది. వీడియో క్లిప్లో చూసారు కదా, ఆ విధంగా చింతపండు వేసేసి మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాలు మగ్గించండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. చక్కగా చాలా వరకు దాదాపు మగ్గిపోయినాయి. మరొక ఐదు నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే టమాటా ముక్కల్ని మగ్గనివ్వండి.
ఇలా టమోటా ముక్కలు మగ్గినాక కారం కారం కూడా చల్లేసుకుంటున్నాను. నేను చిన్నులపాయలు కూడా వేయట్లేదండి, చిన్నులపాయ కారం మాత్రమే వేస్తున్నాను. వెల్లుల్లి కూడా వేయట్లేదు, వెల్లుల్లి కారం యాడ్ చేసేసుకున్నాను. ఈ విధంగా కారం కూడా వేసేసుకోండి. వెల్లుల్లి కారం, పచ్చిమిర్చి అసలు వాడట్లేదండి. వెల్లుల్లి కారం కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇంతకుముందు నేను కారం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం కొంచెం జార్లోనే ఉండిపోయింది, అందులోనే ఇది ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న టొమాటో ముక్కలు, అలానే చింతపండు, ఉప్పు, పసుపు కూడా వేసేసుకున్నాము. కొంచెం కారం కారం చింతపండు కూడా చల్లేసుకున్నాము. ఇప్పుడు కొంచెం జీలకర్ర జీలకర్ర కూడా వేసి ఇలా గ్రైండ్ చేస్తే, ఒక్కసారి గ్రైండ్ చేస్తే మనకి టొమాటో చట్నీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇది కమ్మగా మనం రాగి దోశలు పోసేసుకుని తినేయడమే. ఇప్పుడు మనం రాగి దోశలు పోసేసుకుందాము. ఇందాక ప్రిపేర్ చేసి పక్కనట్టు పెట్టుకున్న రాగి పిండిలో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఇప్పుడు టెస్ట్ చేసి స్టవ్ మీద అట్ల పెనం పెట్టేసి అట్ల ప్యాన్ పెట్టేసుకుని ఆ ప్యాన్ కాస్త హీట్ ఎక్కంగానే ఈ విధంగా దోశలు పోసేసుకోవడమే. కొంచెం పిండి అయినా చాలండి, మనకి దోశ ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ పిండి కూడా వేయవసరం లేదు. దోశ పిండి ఒక గెంటి పిండి వేసేసి ఈ విధంగా దోశ పోసేసుకుని కొంచెం కాలినాక మాత్రమే ఆయిల్ వేసేయండి. ఈ విధంగా ఆయిల్ వేసేసి హై ఫ్లేమ్లోనే కాలనివ్వండి, దోశ బాగా వస్తుంది. లేదంటే మీడియం ఫ్లేమ్లో. స్టవ్ అనేది లోలో మాత్రం అసలు పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టండి, లేదంటే హైలో అయినా పెట్టండి. సిమ్లో మాత్రం పెడితే మనకి దోశలు సరిగా రావు. ఇట్లా ఈ విధంగా రెండు వైపులు తిప్పుకుంటూ బాగా కాల్చుకోండి, చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు మనకి దోశ అనేది చాలా వరకు కాలిపోయింది. తీసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. మళ్ళీ ఇంకో దోశ పోసి చూపిస్తున్నాను మీకు. కొంచెం ప్యాన్ హీట్గా ఉన్నప్పుడు మాత్రమే దోశ వేయాలి, లేదంటే దోశ రాదు. ఈ విధంగా వేసేసుకుని ఒక గంటె పిండితోనే దోశ అనేది మనకి బాగా వస్తుంది. ఇన్ కేస్ మీకు దోశలు కనుక రాకపోతే కొంచెం ముందుగానే అట్ల ప్యాన్ మీద నూనె వేసేసి తర్వాత దోశ వేయండి. అయినా అసలు ఈజీగా వచ్చేస్తుందండి. నూనె కూడా వేసే పని లేదు, ముందుగానే మనం డైరెక్ట్ దోశ వేసేసుకోవడమే. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న టొమాటో చట్నీలో ఈ రాగి దోశల్లోకి నంచుకుని తింటే సూపర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంటాయి. పప్పుల చట్నీ కంటే ఈ టొమాటో చట్నీ ఈ రాగి దోశల్లోకి, టొమాటో చట్నీ అండ్ రాగి దోశలు చాలా క్విక్గా అప్పటికప్పుడు తయారు చేసుకునే బ్రేక్ఫాస్ట్. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.